హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మీతో ట్రావెల్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. మేము అలాగే మా వారి బెస్ట్ ఫ్రెండ్ అయిన రాజశేఖర్ గారితో కలిపి మేము నర్మదా పుష్కరాలకైతే వెళ్తున్నామండి. ఇంకా రాజశేఖర్ గారు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మేమందరం మొత్తం ట్వంటీ త్రీ మెంబర్స్. ఈ ట్వంటీ త్రీ మెంబర్స్తో కలిపి మేము నర్మదా పుష్కరాలకైతే వెళ్తున్నామండి. ముందుగా మేము భీమవరం టౌన్ స్టేషన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి సెవెన్కి గుంటూరు ఫాస్ట్ ఉందండి. దానికి వెళ్తే విజయవాడ వెళ్ళేసరికి మాకు టెన్ ఓ క్లాక్ అవుతుంది. అందుకని చెప్పేసి మేము గుంటూరు ఫాస్ట్ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కగానే అక్కడ టిఫిన్స్ అయితే భీమవరంలోనే ఆర్డర్ ఇచ్చేసారండి అందరికీను. సో టిఫిన్స్ గుంటూరు ఫాస్ట్లోనే చేసేసాము ఎక్కిన తర్వాత. నెక్స్ట్ మేము ఇంకా విజయవాడలో దిగేసరికి టెన్ అయ్యింది. ఇంకా అక్కడ నుంచి మాకు దురంతో ఎక్స్ప్రెస్ ట్వెల్వ్ ఫిఫ్టీ కాబట్టి ఇంకా టూ అవర్స్ ఉంది కాబట్టి ఏసీ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసామండి కాసేపు. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఏసీ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేసి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మళ్ళీ మాకు ఎక్కడైతే ప్లాట్ఫామో ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తున్నాము. లగేజ్ అంతా ఇలా కూలీని మాట్లాడేశారండి, ఎందుకంటే అందరికీ మొయ్యాలంటే అవ్వదని చెప్పేసి లగేజ్ని కూలీని మాట్లాడేశారు. సో అందుకని మేము ఇంక ఈ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వెయిట్ చేస్తున్నాము. కరెక్ట్గా ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ టైంకి ట్రైన్ వచ్చేసిందండి. ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అందరూ బాగా కలిసిపోయారు. మొత్తం తెలియకపోయినా సరే అందరం కలిపి చక్కగా ట్రిప్ అంతా బాగా ఎంజాయ్ చేసాం. చాలా బాగుందండి. పుష్కరాలు, నెక్స్ట్ ఇంకా టెంపుల్స్, అక్కడ చూసిన ప్లేసెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా అవన్నీ షేర్ చేస్తాను. మీరు కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ. ఉజ్జయిని, ఇంకా మేము ఓంకారేశ్వర్, మహేశ్వర్, ఇండోర్ ఇలా మొత్తం ప్లేసెస్ అన్నీ కవర్ చేసామండి. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత విజయవాడలోనే మాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసారు కాబట్టి ట్రైన్ ఎక్కగానే ఎలాగో వన్ అయిపోయింది కాబట్టి లంచ్ అయితే చేసామండి. కాసేపు లంచ్ అయిన తర్వాత ట్రైన్లోనే మాకు స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఆ స్నాక్స్ కూడా తినేసిన తర్వాత ఇంకా టైం ఉందని చెప్పేసి పిల్లలు అలాగే మేము లేడీస్ అందరం కలిపి ఇలా హౌసీ అయితే ఆడుకున్నామండి. చాలాసేపు చాలా టైం బాగా స్పెండ్ చేసాము. ఇంకా నెక్స్ట్ భోపాల్కి ముందు స్టేషన్లోనే మేము మా స్టాప్ అండి, అప్పుడే అక్కడ దిగిపోయాము. రాణి కమలాపతి రైల్వే స్టేషన్ అండి, అక్కడ దిగిపోయాము. అక్కడ నుంచి ట్రావెల్స్ వచ్చినాయి. మేము సింధు ట్రావెల్స్ని బుక్ చేసుకున్నాము. మొత్తం ట్రిప్ అంతా మమ్మల్ని మళ్ళీ ట్రైన్ దగ్గర దింపే వరకు వాళ్ళదేనండి. ట్రిప్ అంతా వాళ్ళే ప్లాన్ చేశారు. మేము బస్ ఎక్కి వచ్చిన తర్వాత వాళ్ళు హోటల్ ఉజ్జయినిలో రూమ్స్ బుక్ చేశారండి. మా ట్వంటీ త్రీ మెంబర్స్కి రూమ్స్ వాళ్ళే బుక్ చేశారు. ఇది రూమ్ అయితే ఇలా ఉందండి. రూమ్స్ అన్నీ వాళ్ళు బుక్ చేసిన ప్రతి చోట రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అక్కడ నుంచి వాళ్ళు ట్రావెల్స్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అలాగే డిన్నర్ ప్రొవైడ్ చేశారు. లంచ్ మనదేనండి, మనకు నచ్చిన చోట చేయొచ్చు. సో అందుకని అక్కడ దగ్గరలో శ్రీగంగా రెస్టారెంట్లో లంచ్ బాగుంటుందని చెప్పి ఇంకా మేము రూమ్స్లో ఫ్రెష్ అయిపోయి అందరమును ఇలా లంచ్కి అయితే ఇలా బయటకు వచ్చామండి. యాజ్ యూజువల్గా నార్త్ ఇండియన్స్ అంటే ఎక్కువ రోటీస్, పన్నీర్ కర్రీ ఇవే ఉంటాయి కదండి. ఇవి అయితే బాగానే ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే బాగానే ఉంది, not bad. మనకి రైస్ ఎక్కువ అలవాటు కాబట్టి కొంచెం మనం అవి తినడానికి కొంచెం ఇబ్బంది పడతాం, కానీ పర్వాలేదు, బాగానే అనిపించింది. మొత్తం లంచ్ చేసేసిన తర్వాత మేము ఇంకా అందరం కలిపి ఇలా సెల్ఫీస్, ఫొటోస్ అవి దిగుతున్నామండి. ఇంక నెక్స్ట్ ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవడానికి మళ్ళీ హోటల్కి వచ్చేసాము. హోటల్కి వచ్చేసిన తర్వాత అక్కడ నుండి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ మేము టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ అక్కడ ఉన్న టెంపుల్స్ని కొద్దిగా కవర్ చేద్దామని చెప్పి ఆ రోజు ఉజ్జయినిలో ఉన్న గణేష్ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఇక్కడ గణేష్ టెంపుల్. ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత మనకి గట్కాళికా మాత అండి. ఉజ్జయిని టూర్లో కంపల్సరీ చూడవలసిన ప్రదేశాలలో గట్కాళికా ఆలయం అండి. ఉజ్జయిని మహాకాళి అని ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటండి. ఇక్కడ సతీదేవి పై పెదవి పడిందని ఇక్కడ చెప్తారండి. ఇక నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి, చాలా బాగుంటుంది. మేమందరం కూడా అమ్మవారిని దర్శించుకున్నాము. మీరందరూ కూడా దర్శించుకుంటారని ఇలా వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ తర్వాత మేము అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అందరం ఇక్కడ దీపాలు అయితే వెలిగించామండి వచ్చి. చాలా బాగా అనిపించింది, మా చాలా పీస్ఫుల్గా ఉంది. అమ్మవారిని దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా అనిపించిందండి, చాలా బాగుంది. అందరూ ఇంక ఇక్కడికి వచ్చాక దీపాలు వెలిగించుకున్నామండి. నెక్స్ట్ మేము అక్కడ నుండి కాలభైరవుని టెంపుల్కి వెళ్ళాము. ఈ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత అక్కడ నుండి మేము కాలభైరవుని టెంపుల్కి వెళ్ళాము. అక్కడ నుండి మళ్ళీ బస్ ఎక్కి అక్కడ కాలభైరవుని టెంపుల్ అండి. ఇప్పుడు ఇక్కడ అయితే చాలా రష్ ఉందండి, మీరు చూస్తున్నారు కదా. ఈ కాలభైరవుని టెంపుల్ కూడా ఉజ్జయినిలో మనం చూడవలసిన టెంపుల్స్లో ఇది కాలభైరవ ఆలయం కూడా చాలా ప్రసిద్ధి అయిన ఆలయం అండి. ఇది క్షిప్రా నది ఒడ్డున ఉంది ఈ ఆలయము. జనం అయితే చాలా ఉన్నారండి. నర్మదా పుష్కరాలు కాబట్టో తెలియదు కానీ జనం చాలా ఎక్కువ మందే ఉన్నారు. మాకు దర్శనం అవడానికి almost two to three hours పట్టింది ఈ కాలభైరవుని టెంపుల్లో దర్శనం అవడానికి.
ఇక్కడ స్వామివారికి మద్యం సమర్పిస్తారంటండి. అందరూ పట్ తీసుకుని వెళ్తున్నారు. ఎందుకో నాకు ఐడియా లేదు. మీరు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది ఇలా మద్యం అయితే స్వామివారికి సమర్పించడానికి అక్కడ పర్చేస్ చేస్తున్నారు మద్యాన్ని. మేము చూసాం అంతే. చూస్తున్నారు కదా కాలభైరవుని ఆలయం, చాలా ఫ్లోటింగ్ ఉంది కాలభైరవుని ఆలయంలో. చాలా జనం ఉన్నారు ఆ రోజు అయితే మేము వెళ్ళిన రోజున. ఇంక ఇక్కడ అందరూ చేతికి తాడు అయితే కట్టించుకుంటున్నారండి, నరదిష్టి తగలకుండా. ఇక్కడ కాలభైరవుని గుళ్ళో ఇలా తాడైతే కట్టించుకుంటారంటండి. అందుకే అక్కడ అన్ని తాళ్ళే ఉన్నాయి. మన చేతికున్న తాళ్ళు తీసేసి తర్వాత వాళ్ళు ఇలాగా మన చేతికి ఇలా తాడైతే కడుతున్నారండి. అందరి చేతిలో అందరూ అక్కడికి వెళ్ళిన వారు అందరూ ఇలా కట్టించుకుంటున్నారు తాళ్ళు. ఇలా మేము కూడా కట్టించుకున్నాము. చూస్తున్నారు కదా. భైరవుని టెంపుల్ దగ్గర నుండి వచ్చేసిన తర్వాత బాగా టైర్డ్ అయిపోయామండి. ఇంకా అక్కడ కాసేపు కూర్చుని ఇలా చెరుకు రసం తీసుకుని అందరం చెరుకు రసాన్ని అయితే తాగేసాం తాగాము. ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, బాడీ కూడా డిహైడ్రేట్ అయిపోతుందని చెప్పేసి ఇలా మేము చెరుకు రసం తీసుకుని అందరం అయితే చెరుకు రసం తాగేసి ఇంకా అక్కడ నుండి నెక్స్ట్ వేరే టెంపుల్కి అండి. అసలు టైం సరిపోలేదండి ఇవన్నీ కవర్ చేయడానికి. అక్కడ నుండి మంగళనాథ ఆలయానికి వెళ్ళాం. ఇది కూడా షిప్రా నది ఒడ్డున ఉంటుందండి ఈ మంగళనాథ ఆలయం. ఇది నగరంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయంలో మంగళనాథ ఆలయం కూడా ఒకటండి. ప్రతిరోజు చాలామంది భక్తులు వచ్చి సందర్శిస్తారు. ఆలయానికి మంగళవారం భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ మంగళశాంతి పూజలు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారంట. ఇక్కడ ప్రసిద్ధి కుజ కుజదోషం ఉన్న వాళ్ళకి అలాంటి పూజలు ఎక్కువ జరుగుతాయంటండి ఈ మంగళనాథ్ ఆలయంలో. అందుకని చాలా భక్తులైతే ఉన్నారు ఇక్కడ కూడా. ఇక్కడ దర్శనం అవ్వడానికి కూడా మాకు around half an hour to one hour time అయితే పట్టిందండి. మేము వెళ్ళిన రోజునే ఇవన్నీ కవర్ చేసాము. గట్కాళికామాత అమ్మవారి ఆలయం, కాలభైరవుని ఆలయం, అలాగే ఇలా మంగళనాథ్ ఆలయం అన్నీ కూడా మేము వెళ్ళిన రోజున ఇవన్నీ కూడా కవర్ చేస్తామండి. నెక్స్ట్ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇదిగోండి స్వామివారు మంగళనాథ్ ఆలయంలో స్వామివారు అండి.
మొత్తం టెంపుల్స్ అన్నీ ఇలా కవర్ చేసాము. ఇది అక్కడే మంగళనాథ్ ఆలయంలో హనుమాన్ టెంపుల్ అండి. అక్కడ ఇంకా చిన్న చిన్న ఆలయాలు చాలానే ఉన్నాయి. మేము త్వర త్వరగా అన్నీ ఫినిష్ చేసుకున్నాము. అప్పటికి టైం లేట్ అయిపోతుందని చెప్పేసి నెక్స్ట్ మార్నింగ్ ఇంకా టెంపుల్స్ అన్నీ కవర్ చేయాలి, ట్రావెలింగ్ చేసి కూడా టైర్డ్ అయిపోయామని చెప్పి వెంట వెంటనే మొత్తం అక్కడున్న టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఆలయాలు వచ్చి అన్నీ మేము ఇలా కవర్ చేసుకుంటూ వస్తున్నామండి. ఇంకా వచ్చేసరికి ఈ టైం అయిందండి, నైట్ ఎయిట్ ఆ టైం అయిపోయింది. ఇక్కడ అక్కడే కొద్దిగా టీ తాగేసి ఇంకా హోటల్కి అయితే వచ్చేసామండి డిన్నర్ చేయడానికి. మొత్తం అందరం వచ్చి ఇంకా డిన్నర్ చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఉజ్జయినిలో ఉన్న ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగాల్లో ఒకటైన మహాకాళేశ్వర జ్యోతిర్లింగం వీడియోస్, అలానే ఇంకా అక్కడ చూసేసిన ప్లేసెస్ మీతో షేర్ చేసుకుంటానండి. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, comment, please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. Thank you for watching.